Hi hello welcome to my channel. నేను మార్కెట్లో విసురాయి రోలు తీసుకుందామని వెళ్ళాను. అక్కడ నాకు ఇవి కనిపించాయి. మీకు చూపించాలన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో పెడుతున్నాను. కానీ చాలా కాస్ట్లీగా ఉన్నాయి. ఇది అరిసెల పీట అండి, ఆయిల్ ప్రెస్ చేయడానికి. అదే అదేవిధంగా వుడ్ స్పూన్స్ చూశారు కదా, ఈ అరిసెలు కిందికి హోల్స్ ఉన్నాయి, ఒక పీటలాగా ఉంది. అదేవిధంగా ఇనుప జల్లెళ్ళు, స్టాండ్లు, కత్తిపీటలు అలాంటివి ఉన్నాయి. సోలలు అంటే కొలిచే కుంచాలన్నమాట. కడాయిలు, పెద్ద పెద్ద బూంది గంటెలు, వుడ్డుకు సంబంధించినవి, ఐరన్కి సంబంధించినవి ఉన్నాయి. ఇవి కత్తిపీటలండి, పప్పు దువ్వలు చూసారుగా, పైన అన్ని జల్లీలు అన్నమాట, జల్లెళ్ళు. ఇక్కడ కింద ఉన్నాయి రొట్టె కోలలు. కానీ రేట్లు మాత్రం చాలా టూ మచ్ అనిపించాయి. కానీ మనం అడగడం వల్ల వాళ్ళు సగం కంటే తక్కువగా తగ్గించారండి. సపోజ్ ఒకటి ఫోర్ హండ్రెడ్ ఉంటే వన్ ఫిఫ్టీ, టూ హండ్రెడ్ లోపు ఇవ్వడం జరిగింది. అంటే మనం బార్గెనింగ్ చేయాలన్నమాట. నేను ఈ విధంగానే నేను అడిగి తీసుకున్నాను నాకు కావాల్సిన కొన్ని వస్తువులు. ఇక్కడ ఇసురాయి ఉంది కదండి, అది టూ థౌజండ్ చెప్పాడు, లాస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇస్తాడన్నాడు. కానీ చాలా స్మాల్ సైజ్ అన్నమాట, నాకు కొంచెం పెద్దది కావాల్సి ఉండే, అందుకే నేను తీసుకోలేకపోయాను. చిన్న రోల్ తీసుకున్నాను, ఇక్కడ ఉన్నది టూ హండ్రెడ్కి ఇచ్చాడు రోలు. అదేవిధంగా ఈత చీపుర్లు అండి ఇవి, వీటిని జాడుగట్టలు అంటారు. ఇది కూడా ఒకటి తీసుకున్నాను. అదేవిధంగా ఇక్కడ వెదురుతోటి చేసిన బుట్టలు అలాంటివి ఉన్నాయి, అవి కూడా తీసుకున్నాను. సో అవి కూడా చూపిస్తాను. ఇక్కడ మా పాపకు చిన్న రోల్ కావాలనేసి తను చూస్తుందన్నమాట, కొనే వరకు వదిలిపెట్టలేదు. సో అక్కడ కూడా ఇవి కూడా చిన్నవి అంటే మన ఇంట్లోకి వాడుకోవచ్చు, పిల్లలు ఆడుకోవడానికి కూడా ఉన్నాయి. అంటే మినియేచర్ రోల్స్ అంటారు కదా. అదేవిధంగా చాటలండి, ఇంట్లోకి చాటలు కావాల్సి వస్తే తీసుకున్నాను. చూసారు ఇక్కడ ఇక్కడ చాలా రకాల చాటలు ఉన్నాయి, సైజులు ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. పూజలకు అలా వాటికి అంటే రకరకాలుగా యూజ్ చేస్తారు కదా. నేను ఇక్కడ ఈ సైజులో తీసుకున్నాను రెండు చాటలు. ఇది ప్లెయిన్గా ఉంది అంటే ఇట్లా మనము వాటికి పేపర్లతోటి కలర్స్ వేస్తారు కదా, అట్లా మా దగ్గర మాత్రం పూస్తారంటారు. మెంతులు పేపర్ పేపర్లతోటి మన కలర్ వేస్తారన్నమాట. ఇవి నార్మల్ వెదురుతో అల్లినవి, పక్కన ఉన్న ఎల్ల ఎల్లోయి వాటిని పసుపు వేసి పూస్తారు. నేను అది తీసుకున్నాను అన్నమాట. అదేవిధంగా మిగతా బుట్టలు కూడా ఉన్నాయి. ఇవి చాలా తగ్గించాడండి, టూ ఫిఫ్టీ చెప్పేసి ఎయిటీ రూపీస్కి హండ్రెడ్కి ఇచ్చారు. అదేవిధంగా ఇంకా రకరకాల కలర్స్ తోటి కూడా ఉన్నాయి. వంట చేసేటప్పుడు వెల్లుల్లి దంచడానికి, చిన్న చిన్న మసాలాలు దంచుకోవడానికి, అప్పటికప్పుడు చేసుకోవడానికి ఇలాంటి చిన్న చిన్న రోడ్లు యూజ్ అవుతాయి అనే ఉద్దేశం కొద్దీ తీసుకోవడం జరిగింది.